మిత్రులారా, నేను అడ్వకేట్ చౌహాన్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి తన పేరు మీద ఉన్న ఆస్తిని వీలునామా రాసి ఆ వీలునామా పత్రాన్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే భద్రపరిచి మరణించినాడు. ఇప్పుడు ఆ వీలునామా ఎవరికి రాశాడో కనుక్కోవచ్చా అనేది ఒక సందేహం. మిత్రులారా, వీలునామా అంటే ఎవరైనా ఒక వ్యక్తి తనకు ఏదైనా ఒక ఆస్తి మీద పరిపూర్ణమైనటువంటి హక్కులుంటే అతను ఎవరికైనా వీలునామా రాయొచ్చు. అయితే ఆ వీలునామా అతని తదనంతరం వరకు బయటపడవద్దు, అది రహస్యంగా ఉండాలని అతను కోరుకుంటే దాన్ని అతను సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే భద్రపరుచుకునే అవకాశము అతనికి చట్టం కల్పించింది. రిజిస్ట్రేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో డిపాజిట్ ఆఫ్ will అనే కాన్సెప్ట్ ఉంటుంది. దాని ప్రకారంగా సెక్షన్ ఫార్టీ టూ చాలా స్పష్టంగా చెప్తుంది ఏంటి అంటే, ఎవరైతే వీలునామాని భద్రపరచాలనుకుంటున్నారో ఒక సీల్ కవర్లో ఆ వీలునామాని భద్రపరిచి ఎవరైతే భద్రపరుస్తున్నారో అతని పేరు దాని మీద నమోదు చేసి రిజిస్ట్రార్ చేత బుక్ నెంబర్ ఫైవ్లో ఆ అంశాన్ని రికార్డు పరిచి సబ్ రిజిస్ట్రార్ గారికి ఆ వీలునామా ఇస్తే, ఆ సీల్డ్ కవర్ ఇస్తే అతను అగ్ని నిరోధక పెట్టెలో దాన్ని భద్రపరుస్తాడు. వీలునామా రాసిన వ్యక్తి ఆ సీల్డ్ కవర్ని ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు, లేక